పెళ్ళైన ఆడవాళ్ళు మగవాళ్ల వైపు చూశారు అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉన్న చోట విజయం అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. అన్నీ తెలిసి ఏమీ చేయనివాడు ఏమీ తెలియని వాడితోనే సమానం. అందుకే అవసరమైన సమయంలో మీ విద్యను ఉపయోగించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, జీవితం అనేది చాలా చిన్నది. మనం ఇక్కడ ఎంతకాలం ఉంటామో, ఎప్పుడు పోతామో మనకే తెలియదు. మరి ఉన్న కొద్ది రోజులు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఆనందంగా గడిపేద్దాం. అర్థమైంది కదా? ఓ విలువైన క్షణం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? అది నీకు జ్ఞాపకంగా మారిన తరువాత మాత్రమే నీకు అర్థమవుతుంది. ఎదుటివారి గొప్పతనాన్ని అంగీకరించగలిగిన వాడు ఎదుటివారి ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కోగలిగిన వాడే అత్యంత సంతోషంగా సంతృప్తిగా జీవించగలడు. అర్థమైందా? ఎవరో వస్తారులే, ఏదో చేస్తారు అని ఇవన్నీ ఒట్టి మాటలే. నీకోసం ఎవ్వరూ రారు, ఏదీ చేయరని నువ్వు గుర్తుంచుకో. నీకోసం నువ్వు అనుకున్నది చెయ్యి. అది ప్రయత్నమైనా సరే, ఆఖరికి పోరాటమైనా సరే. అర్థమైంది కదా? ఎవరో వస్తారు అని చెప్పి అస్సలు ఎదురు చూడకు. నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రం నువ్వే. నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వే అని ఎవరైతే మీతో అంటూ ఉంటారో, ప్రేమగా మాట్లాడతారో వాళ్ళని మీరు అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సమాజంలో స్వచ్ఛమైన ప్రేమ దొరకడం చాలా కష్టం. కాబట్టి దొరికిన ప్రేమని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అప్పుడే సంతోషంగా ఉండగలరు. పెళ్ళైన ఆడవారు పరాయి మగాడి వైపు చూశారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆమె తన భర్తను అతనితో పోల్చుకుంటుంది అని అర్థం. అంటే ఆమె తన భర్త కన్నా ఆ మగాడిపై ఎక్కువగా ఇష్టం చూపిస్తుంది అని అర్థం. ఇలా చేయడం వల్ల మీ బంధం అనేది దూరం అయిపోతుంది అని మీరు గుర్తుంచుకోండి. అంత దూరం మీ బంధాన్ని లాగవద్దు. ఎప్పుడైనా సరే ఉన్న దాంట్లోనే తృప్తి పడండి. మీ బంధాన్ని మంచిగా మార్చుకోండి, కానీ పక్క వాళ్ళతో ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. ఇలా మీరు పోల్చుకున్నారు అంటే జీవితంలో ఖచ్చితంగా మీకు భేదాలు వస్తాయి. సక్సెస్ సాధించేందుకు ఒక మంచి ఫార్ములా అయితే నేను చెప్పలేను, కానీ ఓటమికి మాత్రం ఒక ఫార్ములా ఉంది. ఎల్లప్పుడూ అందరికీ నచ్చేలా ఉండాలి అనుకోవడమే ఆ ఫార్ములా. ఇలా ఎప్పుడైతే మీరు ఒకరిని మెప్పించాలి, ఒకరికి నచ్చినట్లు ఉండాలి అనుకుంటారో అక్కడే మీరు ఓడిపోయారని అర్థం. ఆ క్షణం నుంచే మీరు మీ లక్ష్యానికి మెల్లమెల్లగా దూరం అయిపోతున్నారు అని మీరు తెలుసుకోవాలి.
జీవితంలో ప్రశాంతంగా మీరు ఉండాలి, సంతోషంగా జీవితాన్ని సాగించాలి అంటే దానికి రెండు మార్గాలే ఉన్నాయి. వాటిలో మొదటిది, సమస్యలు ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే ఇలా మన సమస్యలను అందరితో చెప్పుకోవడం వల్ల వాళ్ళు మనల్ని నలుగురిలో చులకన చేస్తారు తప్పితే సానుభూతి ఎప్పటికీ చూపించరు అని మీరు తెలుసుకోవాలి. మరి నమ్మిన వాళ్ళకి చెప్పొచ్చు కదా అని అంటే వాళ్ళు ఈరోజు నిన్ను నమ్మిన వాళ్ళే. ఏదో ఒకరోజు డబ్బు కోసమో కానీ లేదా ఏదో ఒక కారణం చేత నీ నుంచి కాస్త దూరం అయ్యారు అంటే నీ రహస్యాలు మొత్తం, నీ విషయాలు అన్నీ నీ శత్రువులకే చెబుతారు. జాగ్రత్త. ఇక రెండవది, ఇతరుల సమస్యల్లో అస్సలు తలదూర్చకూడదు. ఇప్పుడున్న ఈ సమాజంలో బంధువుల విషయాల్లోనే తలదూరుస్తుంటే అవమానిస్తున్నారు. అలాంటిది ఇతరుల విషయాల్లో కనుక నువ్వు తలదూర్చినట్లయితే నిన్ను అస్సలు పట్టించుకోరు. నీ ప్రశాంతతను పూర్తిగా వాళ్ళు లాగేసుకుంటారు. అర్థం చేసుకో. నువ్వు ప్రశాంతంగా ఉంటేనే జీవితంలో దృఢంగా ఉండగలరు. గుర్తుంచుకోండి, చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనమైపోతుంది. నిజమే కదా? అసలు ఈ లోకం ఎలా ఉందో తెలుసా? తింటున్నంతసేపు విస్తరాకు అని, తిన్నాక ఎంగిలాకు అని అంటారు. ఇప్పుడున్న వాళ్ళు అలానే ఉన్నారు. అవసరం ఉన్నంత వరకు అబ్బా నువ్వు చాలా మంచోడివి అని చెప్పి అంటారు. అదే అవసరం తీరాక నువ్వు ఎవరు అని చెప్పి అంటారు. ఏదైనా సరే అవసరం ఉన్నంత వరకే నీ విలువ, లేదంటే నువ్వెవరు వాళ్ళెవరు. గుర్తుంచుకోండి. జీవితంలో అసలు కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని పరిచయాలు జరగడం మంచిదేనేమో. ఎందుకంటే కొందరి నిజస్వరూపాలు, మనస్తత్వాలు అన్నీ బయటపడతాయి. మొదట అవి విన్నాక, అనుభవించాక బాధే వస్తుంది. అయినా సరే జీవితాంతం పడాల్సిన బాధని ఒక్కరోజుతో దూరం చేస్తాయి. మంచిదే కదా. మనం బయట వాళ్ళకి ఇచ్చే సమయం విలువ మన వాళ్ళకు ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు. అర్థమవుతుంది కదా? కాస్త మీ కుటుంబంతో టైం అనేది స్పెండ్ చేయండి. అప్పుడే జీవితం మంచిగా ఉంటుంది. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించే కంటే వాటికి దూరం అయ్యి కాస్త కష్టమైనా సరే ఒంటరిగా బ్రతకడమే మేలు. నా జీవితంలో ఇది నాది అని అనుకున్న ప్రతిసారి నా నుండి దూరంగా వెళ్ళిపోతుంది. అలాంటి సందర్భంలో కలిగే బాధ మాటల్లో చెప్పలేనిది. అందుకే ఎప్పుడూ కూడా ఏది కూడా ఇది నాది అని చెప్పి మనం ఎప్పుడైతే అనుకుంటామో అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన నుండి దూరం అయిపోతుంది. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. నిజమే కదా?
జీవితం నా జీవితం చాలా గొప్పది, అందంగా ఉంది అని ఎప్పుడూ గర్వపడకు. మనిషి జీవితంలో అదృష్టం అనేది ఎంతకాలం ఉంటుందో చెప్పలేము. జీవితంలో ఏదో ఒకరోజు చావాలా బ్రతకాలా అనే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజున నువ్వు పడ్డ కష్టాలు నీకు జీవితాంతం గుర్తుండిపోయేలా చేస్తాయి. జాగ్రత్త. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన సంస్కారం చెబుతుంది మన కుటుంబం ఎలాంటిదో అని. మనం మాట్లాడే మాటలు చెబుతాయి మన స్వభావం ఎలాంటిది అని. మనం చేసే వాదన చెబుతుంది జ్ఞానం అనేది ఎంత ఉందో అని. మనం చూసే చూపు చెబుతుంది మన ఉద్దేశం ఏంటి అని. మన వినయం చెబుతుంది నేర్పిన విద్య ఎలాంటిదో అని. భార్య మనసు నెరిగి భర్త ప్రవర్తించినప్పుడే వాళ్ళ దాంపత్యం సంతోషాలతో నిండిపోతుంది. లేదంటే భర్త అధికారంలో భార్య బానిసత్వంతో చూడడానికి, వినడానికి కూడా చాలా భారంగా, బాధగా అనిపిస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆడవారికి ప్రసవ వేదనకు మించిన వేదన ఉండదు అంటారు. కానీ అది ముమ్మాటికి పొరపాటే. అంతకు మించిన వేద వేదన మరొకటి ఉంది. అది ఏంటో తెలుసా? భర్త చేసే అవమానం. నిజమే కదా? అంతకన్నా ఘోరమైన నొప్పులు ఇక ఏది ఉండదు. గుర్తుంచుకోండి, కొన్నిసార్లు ఒంటరిగా ఉండడమే మంచిదనిపిస్తుంది. ఎవరి మాటలకు బాధపడనవసరం లేదు. మన కారణంగా ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఒంటరిగా మౌనంగా ఉన్నట్లయితే మన జీవితం ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. మనిషిలో మార్పు అనేది సహజం. ఎప్పుడు మారాలన్నది అనుభవం చెబుతుంది. ఎలా మారాలనేది వివేకం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అనేది అవసరం చెబుతుంది. అర్థమైంది కదా? జీవితం మనకి ఎన్నో పాఠాలను, గుణపాఠాలను కూడా నేర్పిస్తుంది. కాస్త ఓపిక పట్టండి. ఎవరు ఎలాంటి వాళ్ళో నిజ నిజాలు అన్నీ బయటికి వస్తాయి. అర్థమైందా? Thanks for watching friends.